మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు మనన్ టీవీ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోమియోపతి డాక్టర్ చైతన్ రాజు గారు వారితో మాట్లాడుదాం హలో అండి నమస్తే నమస్తే అండి వెయిట్ లాస్ గురించి మాట్లాడుదాం వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళ కోసం మంచి డైట్ చెప్పేసి ఎలా ఫాలో అవ్వాలి ఏంటి దానికి తోడు ఫిజికల్ యాక్టివిటీస్ కూడా ఎలా ఉండాలంటారు ఇప్పుడు మీరు వెయిట్ లాస్ చూడండి వెయిట్ గెయిన్ అయినప్పుడు వరకు ఎవ్వరు ఆలోచించారు అవును మస్తు లావ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఆలోచిస్తారు అరే వెయిట్ లాస్ చేసుకోవాలి ఇప్పుడు అని అయితే ఏమైతుంది అప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా వెయిట్ దిగదు అయితే దీంతో మనకి ఏమర్థం అవుతుంది అంటే వెయిట్ గెయిన్ చేయడం ఈజీ వెయిట్ లూజ్ చేయడమే కష్టం అయితే అందుకే నేను ఒక డైట్ ప్లాన్ నా పేషెంట్లకు అందరికి ఇస్తాను ఎవరెవరికి ఇస్తాను ఎవరికి బీపీ ఉంది ఎవరికి షుగర్ ఉంది ఎవరికి వెయిట్ చాలా ఎక్కువ ఉంది ఎందుకంటే వెయిట్ ఎక్కువ అయితే బీపీ షుగర్ థైరాయిడ్ ఇవి ఇవి వస్తాయి విమెన్లో పీసీఓడి ప్రాబ్లంలు అవి ఇవి వస్తాయి అయితే ఏంటంటే ఇప్పుడు నేను ఒక డైట్ డిజైన్ చేసిన పేషెంట్లకు అందరికి అదే చెప్తాను దాంతో వాళ్ళు చాలా బెనిఫిట్ అవుతారు ప్లస్ దానితోటి మనం హోమియోపతి మెడిసిన్స్ ఇస్తాము అయితే వాళ్ళకి మంచి వెయిట్ లాస్ అవుతుంది ఒక పేషెంట్ అయితే వన్ వన్ ఫార్టీ కేజీస్ ఉండే బరువు అయినా వన్ అండ్ హాఫ్ ఇయర్ లో సెవెంటీ ఫైవ్ కి వచ్చింది అంటే సగం వెయిట్ లూజ్ ఫైవ్ సెవెన్ ఉండే సో కరెక్ట్ వెయిట్ కి సెవెంటీ ఫైవ్ కేజీస్ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో లూజ్ చేసిండు అంటే అది మంచి టార్గెట్ కొందరు ఏం చేస్తారు ఇట్లా ఐదు కిలోలు తగ్గినము మళ్ళీ తినడం స్టార్ట్ చేయడం కన్సిస్టెన్సీ అనేది కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి ర్యాపిడ్ గా ఉండదు అవును సో అట్లా అయితే ఇప్పుడు ఎప్పుడైనా మనం మైండ్ లో ఏం పెట్టుకోవాలంటే మనం ఏ డైట్ ఫాలో చేసినా అవి ఎక్కువ రోజులు చేయలేము మనకు ఇప్పుడు రైస్ అవాయిడ్ చేస్తాం రైస్ కనిపించగానే మనం ఆపుకోలేము బిర్యానీ కనిపిస్తే మనం ఆపుకోలేము అయితే ఇప్పుడు కొందరికి ఏం స్వీట్లు ఇష్టం ఉంటాయి ఒకటేసారి గులాబ్ జామ్ తింటే కిలో కూడా తింటారు వాళ్ళు సో మనం ఏది అవాయిడ్ చేయొద్దు ఎప్పుడైనా మనం ఇట్లా దిమాక్ ఇట్లా కంపల్సరీ ఇప్పుడు నేను ఈ డయట్ ఫాలో అవ్వాలంటే ఆ డయట్ పదిహేను రోజులు రెండు నెలలు ఫాలో అవుతారు దాని తర్వాత ఎవరు ఫాలో అవును కొంచెం అంటే నార్మల్ ఒక దావత్ అరే నువ్వు బక్కగా అయిపోయినా చిక్కిపోయినావు అంటే ఖతం నెక్స్ట్ డే నుంచి మళ్ళీ తింటారు సో అందుకే మనం ఏం చేయాలంటే మనకు ఏ తినాలనిపిస్తే తినాలి దాంతో మనం వెయిట్ లాస్ చేసుకోవాలి ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మార్నింగ్ మనం టిఫిన్ ఏం తింటాం ఇడ్లీలు తింటాం దోశలు తింటాం ఉప్మా తింటాం అటుకులు తింటాం ఇవే ఉంటాయి ఇవే తింటాం అయితే ఇప్పుడు మనం ఇంట్లోనే తినాలి మనకి ఏది కావాలంటే కూడా ఇంట్లోనే తినాలి బయట తినొద్దు అది ఫస్ట్ రూల్ మళ్ళీ సెకండ్ రూల్ ఏంటంటే ఇప్పుడు మార్నింగ్ ఇడ్లీలు ఉన్నాయి ఇంట్లో ఇప్పుడు మీకే అడుగుతాను మీకు బై చాన్స్ వెయిట్ ఎక్కువ ఉంది మీరు బరువు తగ్గాలనుకుంటే ఉందనుకోండి ఒకసారి ఇప్పుడు మీ ఇంట్లో ఇడ్లీలు ఉన్నాయి డైలీ మీరు ఇడ్లీ తింటే ఎన్ని తింటారు మీ లాస్ట్ డైలీ తినేవే కాబట్టి త్రీ తింటారు కదా ఇప్పుడు ఇంటికాడ ఉంటే ఇడ్లీ మూడు తింటున్నారు మీరు బయట రెండే ఉంటాయి ఇంట్లో ఇడ్లీ చిన్న చిన్నగా ఉంటాయి కదా మరి చిన్నగా ఉంటే కొందరు నాలుగు తింటారు తింటారు లేకపోతే అవును సో ఇప్పుడు మైండ్ లో మూడు ఇడ్లీలు తినాలని అనిపిస్తుంది మీరు వన్ అండ్ హాఫ్ తినేసి ఆపేసేయాలి ఇప్పుడు మనిషికి బరువు ఎప్పుడు ఎక్కువ ఉంటది ఎప్పుడైతే మన బాడీకి ఎంత అవసరం దానికన్నా ఎక్కువ తింటేనే అవుతుంది అయితే వన్ అండ్ హాఫ్ ఇడ్లీ తినేసి ఆపేసేయాలి ఇంకా దాని తర్వాత ఎంత ఆకలైనా తినొద్దు తినొద్దు మనం అలవాటు చేసుకున్నాం ఎక్కువ అవును సో దాని తర్వాత లంచ్ లో ఏంది ఇప్పుడు రైస్ తింటాం మనం సాంబార్ కర్రీ దేంతో తోట తిన్నా ఇంత రైస్ తింటాం అనుకోండి దాంట్లో సగం తీసుకోవాలి మైండ్ తో డైలీ మాట్లాడాలి నీకు ఎంత తినాలనిపిస్తుంది మనం మైండ్ తోటి మాట్లాడుకుంటాం కదా ఎంత తినాలనిపిస్తుంది మైండ్ ఎంత జవాబిస్తే దానికన్నా ఎగ్జాక్ట్ సగం క్వాంటిటీ పెట్టుకోవాలి క్వాంటిటీ సగం తినాలి దానికి అట్లా తినేసి మళ్ళీ ఆపేసేయాలి ఇంకా ఆకలి ఉంటది అట్లా ఎన్ని రోజులు ఉంటది మూడు రోజులు వారం రోజులు దాని తర్వాత బాడీ అడ్జస్ట్ అయిపోతుంది వన్ వీక్ తర్వాత బాడీలో ఫ్యాట్ బర్నింగ్ కూడా స్టార్ట్ అయితది పదిహేను రోజులు ఇట్లా చేయంగానే ఏమైతుంది మీరు ఎడికన్నా బయటికి పోతే మీకు అరే బక్కగా అయిపోతున్నావు అది అనడం స్టార్ట్ చేస్తారు అప్పుడు మనం డిమోటివేట్ అయిపోతాం అరే నేను బక్కగా అయిపోయినా అనేసి మళ్ళీ తినడం స్టార్ట్ స్టార్ట్ చేస్తాం అండ్ దీంతో హోమియోపతి మెడిసిన్ వాడాలి హోమియోపతి మెడిసిన్ వాడితే యాక్సిలరేట్ చేస్తుంది ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్ ని అండ్ వెయిట్ లాస్ లో కూడా చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది ఇట్లా ఇప్పుడు మీకు డిజైర్డ్ వెయిట్ ఇప్పుడు ఒక మనిషి ఒక ఫలానా పది పది కిలోలు ఎక్కువ ఉన్నాడు పది కిలోలు ఎక్కుంటాయి ఆ మనిషి ఇప్పుడు పది కిలోలు తగ్గిపోతాడు కదా ఇమ్మీడియట్ గా పాత డైట్ కి వద్దు ఎందుకంటే పాత డైట్ వల్లనే మనకు పది కిలోలు పెరిగినాయి అయితే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇడ్లీ తింటుండు దాన్ని రెండు ఇడ్లీలు చేయాలి జర వెయిట్ పెరుగుతుందా లేదా చూసుకోవాలి ఇప్పుడు మెయింటైన్ చేసుకోవాలి మనం ఇప్పుడు వెయిట్ పెరుగుతుందా లేదా చూసుకోవాలి ఇప్పుడు రెండు ఇడ్లీలు చేయాలి ఇప్పుడు డైలీ హాఫ్ రైస్ తింటుండే కదా మనం దాంట్లో కొద్దిగా క్వాంటిటీ పెంచాలి ఇప్పుడు మెయింటైన్ చేసుకోవాలి మనం వెయిట్ మన బాడీకి ఎంత సరిపోతుంది మనం అంతా తింటే వెయిట్ అందుకే పెరగదు సో చూసుకోవాలి క్వాంటిటీ ఎంత ఏంటి అనేది సో తింటున్నా ఆకలి అలా అనిపిస్తే ఈవినింగ్ అలా ఫ్రూట్స్ అలాంటి యాడ్ చేసుకోవచ్చు అంటారా ఫ్రూట్స్ యాడ్ యాడ్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు క్యారెట్స్ బీట్రూట్స్ కుకుంబర్ ఇవన్నీ తినొచ్చు దీని మీద కొంచెం మిరియాలు వేసుకొని తినాలి అయితే హోమియోపతిలో సార్ మీరు మెడిసిన్ ఇస్తారా లేదంటే ఏదైనా పౌడర్స్ ఇస్తారా హోమియోపతిలో మెడిసిన్స్ ఇస్తాం మేము ఇప్పుడు పేషెంట్ ని బట్టి ఇప్పుడు మనం పేషెంట్ కి డైట్ కూడా డిజైన్ చేసి ఇస్తాం ఎంత తినాలి ఎట్లా తినాలి అనేసి దాంతో పాటు మనం మెడిసిన్స్ కూడా ఇస్తాం ఎందుకంటే ఆ డైట్ ని బట్టి మెడిసిన్స్ ఇస్తేనే వాళ్ళకి కరెక్ట్ గా వెయిట్ లాస్ అవుతుంది ఎన్నో సార్లు ఏమైతుంది ఇప్పుడు థైరాయిడ్ పేషెంట్లు ఉంటారు పీసీఓడి పేషెంట్లు ఉంటారు సో వాళ్ళకు హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల కూడా ఒక్కొక్కసారి వెయిట్ తగ్గదు వాళ్ళు డైట్ చేసినా ఏం లాభం అవుతుంది సో అట్లా మనం మెడిసిన్ ప్లస్ డైట్ డిసీజ్ చూసి ప్లస్ డైట్ పేషెంట్ కండిషన్ ఎలా ఉంది అట్లా అందరికి సేమ్ డైట్ కాకుండా సేమ్ డైట్ ఉండదు ఇప్పుడు కొందరు బాడీలో ప్రోటీన్ ఎక్కువ అవసరం పడుతుంది కొందరు డైట్ లో ఫ్యాట్ ఎక్కువ అవసరం పడుతుంది సో అట్లా మనం ఉన్న ఫుడ్స్ లోనే మనం అడ్జస్ట్ చేసి ఇస్తాం ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారు సరే ఈ ప్రాబ్లమ్ ఉందా బ్లూబెర్రీలు తినాలి మధ్యాహ్నం నైట్ ఓన్లీ ఫ్రూట్స్ తినాలి మార్నింగ్ ఓట్స్ తినాలి ఇట్లా ఇస్తారు ఇవన్నీ ఫారెన్ ఫుడ్స్ కదా అవును మనం రోజులు తింటాం అవన్నీ ఎన్ని రోజులు తింటాం ఎన్ని రోజులు పైసలు పెడతాము ఆ డైట్ లకి పన్నెండు వేలు పదిహేను వేలు అయిపోద్ది ఆ టైం వరకు తింటాం తగ్గాలి అన్న టైం వరకే ఓట్స్ తింటాము సోయా మీ అన్ని తీసుకుంటాం వన్స్ తర్వాత తగ్గిన తర్వాత మళ్ళీ మన సౌత్ బ్రేక్ఫాస్ట్ సౌత్ లంచ్ దీనికే రావాలి కదా మన జీన్స్ లో ఏం ఫుడ్ రాసి ఉంటుంది మనకి అదే కావాలి సో అందుకే అది చేయలేము అందుకే చేయొద్దు కూడా ఇంకా బిమార్ అవుతాం తర్వాత అవును మనకున్న క్వాంటిటీని తగ్గించుకుంటూ చూస్తూ మెయింటైన్ చేసుకోవాలి థ్యాంక్ యూ అండి